బిగ్గెస్ట్ హీరోస్కి పెద్ద పెద్ద ఫ్లాప్స్ వచ్చేసింది.
అవునండి.
మీకు జాక్ వచ్చినప్పుడు ఓ, చాలా ఓవర్ రియాక్షన్ వచ్చింది ఇన్ టర్మ్స్ ఆఫ్, అంటే మీ సినిమాని డిస్ట్రిబ్యూట్ చేసిన వాళ్ళు ఎవరో నేమ్ డ్రాప్ చేసి ఈ సినిమా ఇంతే చేసింది, ఇంత లూజ్ అయ్యాము. అది మీ పర్టికులర్ మీ విషయంలోనే టార్గెట్ చేసినట్టుంది. మిగిలిన వాళ్ళ గురించి they they don't really care అన్నట్టు, or they might they might fear to drop names కానీ సినిమా ఇంతే చేసింది. Did you feel కొంచెం టార్గెట్ చేసినట్టు, లేదంటే మీరు ఏమన్నా ఫీల్ అయ్యారు దానికి?
అయ్యాను సార్, అనిపించింది. కొంచెం ఓవర్ రియాక్షన్ వచ్చింది, కొంచెం ఎక్కువ సెంటర్ చేసేసి నన్ను నుంచోబెట్టేశారు అని అనిపించింది నాకు. so
కానీ at the same time Tillu Tillu Square ఎంత ప్రాఫిట్స్ వచ్చింది దాని గురించి కంపారిటివ్గా చెప్పాలి కదా మరి అది కూడా.
చెప్పదు.
ఆ డబ్బులు ఏమైనా రెమ్యునరేషన్ ఏమైనా వెనక్కి తిరిగి ఇచ్చారండి? అది నిజం ఇచ్చారు.
Siddu.
అది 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 మీకు మీరే ఇచ్చారా లేదంటే ప్రజల వాళ్ళు ఇచ్చారా?
నాకు నన్ను ఎవరు, బాపి గారు ఏం అడగలేదు.
ఉమ్.
బాపి గారు నన్ను, ప్రసాద్ గారు నన్ను ఒక్క రూపాయి కూడా అడగలేదు నాకు. నేనే తిరిగి ఇచ్చాను. ఫస్ట్ పడుకోవాలి కదా సార్ ప్రశాంతంగా.
ఉమ్.
హ్మ్.
అయిపోయింది కదా, move on, I will do my thing.